హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారు అందరూ? I hope everyone is fine. నా పేరు పావని. Welcome to Andamina Premalu YouTube channel. ఈరోజు వీడియో ఏంటి అంటే, ఈరోజు మా అమ్మ చనిపోయిన రోజు అన్నమాట. సో అందుకనేసి బట్ ఎవ్రీ ఇయర్ పెడతాం కదా, ఆ రోజున తనకి ఇష్టమైనవన్నీ వండి పెడతాం కదా. సో అలాగా నేనైతే పులిహార చేస్తున్నాను అండ్ సేమియా పాయసం కూడా చేస్తున్నాను. సో వాటితో పాటు ఆఫ్టర్నూన్ అలాగా లంచ్ అది చేసేసి మేమందరం అయితే ఎప్పుడో 2016లో ఒక సైట్ అయితే కొన్నాము. సో అది చూడడానికి అయితే వెళ్ళాము, ఎలా ఉందో ఏంటనేసి. అండ్ మా పిల్లలు ఇలాగా అదే దండం పెట్టుకుంటున్నారు వాళ్ళ అమ్మమ్మకి. సో సారీ ఇవన్నీ కొనేసి పెట్టాము. పులిహార, పాయసం, తనకి ఇష్టమైన స్వీట్స్, ఫ్రూట్స్ అన్నీ పెడతాం కదా. మా పిల్లలిద్దరూ వాళ్ళ వాళ్ళ అమ్మమ్మకైతే దండం పెట్టుకుంటున్నారు. నేనైతే కంప్లీట్గా మా అమ్మమ్మ ప్రేమనైతే పొందాను. బట్ మా పిల్లలు కొంచెం అంటే చాలానే మిస్ అవుతారు అమ్మమ్మ ప్రేమని. సో ఒక్కొక్క ప్రేమ ఒక్కొక్కటి దేన్ని దేనితోని రీప్లేస్ చేయలేము. సో అమ్మ ప్రేమని దేంతో రీప్లేస్ చేయలేము. అలానే అమ్మమ్మ ప్రేమని, నాన్న ప్రేమని దేన్ని కూడా రీప్లేస్ చేయలేము. సో బట్ ఏం చేస్తాం, ఒక్కొక్కరికి ఒక్కొక్కలా ఉంటుంది. సో ఇప్పుడైతే మేము కార్లో స్టార్ట్ అయిపోయాము. ఎక్కడికంటే 2016లో అప్పుడు ఒకసారి ఒక ప్లేస్ తీసుకున్నాం అన్నమాట. మధ్యలో ఒకసారి వెళ్ళాం, కానీ మళ్ళీ చాలా ఇయర్స్ అయిపోయిందని చెప్పి మళ్ళీ ఒకసారి వెళ్తున్నాము. ఎలా ఉంది ఏంటి చూడడానికి అనేసి ఇదంతా vlog ఒకసారి చూడండి. అంటే జస్ట్ nature చాలా దగ్గరగా ఉంటుంది. సో స్కూల్ వరకు అయితే కార్ మీద వెళ్తున్నాను, కానీ ఎప్పుడు బయట లాంగ్ అయితే ఏం డ్రైవ్ చేయలేదు ఎప్పుడూనా. సో అందుకని చెప్పేసి ఇప్పుడు కొంచెం ట్రాఫిక్ అది తక్కువ ఉంటుందని ఇప్పుడైతే కార్ తీస్తున్నాను. బేసిక్గా సిటీలో ఎప్పుడు డ్రైవ్ చేయలేదు, ఎందుకంటే ట్రాఫిక్ ఇంకా క్లచ్ మూమెంట్ అవి కొంచెం బాగా రావాలని చెప్పేసి. సో ఇక్కడైతే నా కార్ డ్రైవింగ్ చూడండి. చూసారు కదా నా కార్ డ్రైవింగ్ ఇలా అయితే చేశాను. జస్ట్ ఇంకొంచెం ఇంప్రూవ్ చేయాలి. సో ఫాస్ట్ డైలీ తీస్తే ఇంప్రూవ్మెంట్ ఉంటుంది, బట్ నేను అప్పుడప్పుడు తీస్తున్నాను కదా, సో కొంచెం అయితే ఇంకా ఫియర్ అయితే పోలేదన్నమాట. అది సిటీకి కొంచెం దూరంగా ఒక ఇల్లు కానీ స్థలం కానీ ఉంటే చాలా బాగుంటుంది. అంటే మనం 1-1.5 అవర్లో రీచ్ అయిపోవాలి. మరీ ఎక్కువ జర్నీ అనుకోండి, మనం అక్కడికి వెళ్ళి స్ట్రైన్ అయిపోయి రెస్ట్ తీసుకోవడమే అంతే. సో 1-1.5 అవర్లో అక్కడికి రీచ్ అయిపోయేటట్టు ఏమైనా ప్లేస్ కానీ ఏమైనా ఉందనుకోండి చాలా బాగుంటుంది. అప్పుడప్పుడు జస్ట్ అలా వెళ్ళి మనమైతే చిల్ అవ్వచ్చు. సో ఇప్పుడైతే మనము అంటే ప్లేస్ చెప్పాను కదా, అక్కడికి వెళ్తున్నాము. ఇలా ఆ వెళ్ళే దారిలో ఈ హైవే అయితే వస్తుంది కొత్తగా. సో ఇంకా ఓపెన్ అవ్వలేదు, బట్ ఇది క్రాస్ చేసే వెళ్ళాలి. ఇదిగోండి వచ్చేసాము మా ప్లేస్కి. ఇక్కడ ఫస్ట్ ఎంట్రన్స్ అంటే కొత్త వలస కొత్త వలస రైల్వే స్టేషన్ నుంచి 4 కిలోమీటర్స్ లోపలికి వెళ్ళాలి. So right side some ventures వేస్తారు కదా, అది ఎప్పుడో వేసిన వెంచర్. మేమే అప్పుడప్పుడు మర్చిపోవడం అంటే అసలు గుర్తుండదు. అంటే ఫుల్ ట్రీస్ అన్నీ వచ్చేసాయి బాగాన. అప్పుడు వేరేలా ఉండేది 9 ఇయర్స్ బ్యాక్, ఇప్పుడు మొత్తం మారిపోయింది. అప్పుడు ఫుల్ అంటే రోడ్స్ అవన్నీ చాలా బాగుండేది, వెంచర్ వెంచర్ లాగే ఉండేది. ఇప్పుడైతే అలా లేదు, ఒక ఖాళీ ప్లేస్ లాగా ఉంది. అంటే ఎప్పుడు డివైడ్ అది చేసి లేదు, అంత మారిపోయింది అన్నమాట. ఇదిగోండి మొత్తానికైతే డెస్టినేషన్ రీచ్ అయిపోయాము. సో ఇది ఈ ప్లేస్లో ఇదంతా వెంచర్, బట్ ఇప్పుడు ఫుల్ ట్రీస్ అవి వచ్చేసాయి కదా. సో మా ప్లేస్ ఎక్కడ అన్నది ఫస్ట్ అయితే వెతుక్కున్నాము. ఎక్కడ అన్నది ఎప్పుడు మర్చిపోతాము. ఈ 9 ఇయర్స్లో ఇప్పటికీ 2-3 టైమ్స్ వెళ్ళాము అంతే. సో ఎక్కువసార్లు వెళ్ళలేదు. ఇప్పుడు అత్తయ్య పెద్ద అత్తయ్య వాళ్ళకి చూపిద్దామని చెప్పేసి అయితే వచ్చాము. వచ్చి ఆన్లైన్లో డాక్యుమెంట్స్లో మా నెంబర్ ఎంత ఏంటనేది చూసుకున్నాము. సో అలా చూసుకొని దీన్ని ఎప్పుడూ వదిలేసామన్నమాట. దీన్ని ఏమైనా ఇన్వెస్ట్ చేయడానికి ఇన్వెస్ట్ చేసేంత కెపాసిటీ అప్పుడు లేదు. ఇప్పుడు చేద్దామన్నా ఇన్వెస్ట్ చేయలేకపోతున్నాము. అండ్ నెక్స్ట్ ఇన్వెస్ట్ చేసేంత ప్లేస్ కూడా కాదు, జస్ట్ స్మాల్ బిట్ మాట అంతే. బట్ ఏదైనా మాకు అప్పుడు అది చాలా గొప్ప విషయమే. ఇది మా ప్లేస్లో చూసారా, ఇదంతా వచ్చేసాయి ట్రీ తుప్పలు వచ్చాయి శుభ్రంగా. ఇప్పుడు దాన్ని కొట్టించి దాన్ని ఏదైనా చేయాలి అంటే బాగుంటుంది. బట్ ఇంకా ఏదైనా ప్లాన్ చేద్దామని అక్కడికి వెళ్ళాము. బట్ ఏం ప్లాన్ ఏమీ చేయలేము ఇప్పుడు అని చెప్పేసి అయితే మళ్ళీ వచ్చామన్నమాట. సో ఏదైనా సరే అంతే కూడా మనీతో కన్నా రిలేట్ అయి ఉంటుంది. సో అది నెక్స్ట్ ఇలా అప్పుడప్పుడు ఇలా పిల్లల్ని తీసుకొస్తే ఎంతసేపు ఎక్కడికి తీసుకువెళ్తాము, మహా అయితే మన వైజాగ్ వాళ్ళం బీచ్కి తీసుకెళ్తాము, ప్లే స్టేషన్స్కి తీసుకెళ్తాము. అంతకు మించి ఇంకా ప్రజెంట్ వాళ్ళు ఎక్కడికి తీసుకెళ్ళట్లేదు. సో ఇలా నేచర్కి అయితే దగ్గరగా తీసుకొచ్చాము. మా అబ్బాయికి కూడా తెలియాలి కదా, కొంచెం పెద్దవాడు అవుతున్నాడు. సో వాడికి కూడా అన్నీ తెలియాలి అంటే ట్రీస్ ఇలాంటి యాంగిల్ కూడా చూపించాలి. ఎంతసేపు బిజీ బిజీ లైఫే కాదు, ప్రశాంతమైన ఇటువంటివి కూడా చూపిస్తూ ఉండాలి కదా, ఇలాంటి పీస్ఫుల్ ప్లేసెస్. సో ఇక్కడైతే మాత్రం మేమే ఉన్నాం, అక్కడ ఎవ్వరూ లేము. సో మేము జస్ట్ అలా ఉండి హ్యాపీగా కాసేపు కూర్చున్నాము, అన్నీ చూసాము, ఏంటి ఎలా ఉన్నాయి రేట్స్ అవన్నీ కనుక్కున్నాము. నెక్స్ట్ అయితే ఇక్కడ ఈ చెట్టు ఉంది కదా, వామాకుల చెట్టు. మెయిన్గా ఏమైనా బాడీ పెయిన్స్ అవి ఉన్న వాళ్ళు వాటర్లో వేసుకొని మరిగించుకొని ఆ వాటర్తో బాత్ చేస్తే తగ్గుతాయి. సో తగ్గుతాయి అంటారు. అండ్ డెలివరీ అయిపోయాక పురిటి స్నానం అప్పుడు కూడా మనకి ఆకులు వేస్తారు కదా, సో అది. నెక్స్ట్ తరుణ్ అయితే మా అందరిలో హైట్ తరుణే, తను తెంపాడు అనమాట అత్తయ్యకి. నెక్స్ట్ మేము అందరం కూర్చొని ఒక ప్లేస్లో, అది మా ప్లేస్ కాదు, జస్ట్ అక్కడ కూర్చోడానికి కొంచెం కన్వీనియంట్గా ఉందని చెప్పేసి మేము పులిహార అండ్ తాటి ముంజలు ఇవన్నీ అయితే పట్టుకొని వచ్చాము. ఇవన్నీ అయితే అందరం కొంచెం కొంచెం అయితే తిన్నాము. తినేసి కాసేపు చాలా బాగా అయితే అనిపించింది. ఫొటోస్ తీసుకున్నాము. ఎందుకంటే ఎప్పుడు మనం ఎక్కడికో వెళ్ళిపోవసరం లేదు, just only 1.5 hour maybe journey చేసాము. కాసేపు కొత్తగా అనిపించింది. ఎప్పుడు ఫంక్షన్లు ఇవన్నీ కాకుండా ప్రశాంతమైన పీస్ఫుల్ ప్లేస్కి అయితే వెళ్ళామనిపించింది. సో హ్యాపీగా కూర్చున్నాం కాసేపు. మా పిల్లలు అయితే అటు ఇటు బాగా తిరిగి బాగా ఎంజాయ్ చేశారు. సో ఇక్కడ ఏమైనా ప్లేస్లో హౌస్ ఏదైనా కట్టుకొని వీకెండ్స్ ఎంజాయ్ చేస్తే బాగుంటుంది. బట్ మేమైతే కట్టం, మాకు ప్రజెంట్ అయితే అటువంటి ప్లాన్స్ ఏమీ లేవు. కానీ మామూలుగా చెప్తున్నా. అక్కడి నుంచి ఒక 1 కిలోమీటర్లో ఊరు ఉంటుంది. సో మనకి ఏం కావాలన్నా అన్నీ దొరుకుతాయి. మనం కావాలంటే అక్కడ గెస్ట్ హౌస్ లాగా కూడా ప్లాన్ చేసుకోవచ్చు. బట్ కాకపోతే ఇప్పుడు అంత గెస్ట్ హౌస్ని మెయింటైన్ చేసే అంత అయితే కాదు కదా మా రేంజ్. సో అది నెక్స్ట్ అయితే ఇలా సెల్ఫీస్ చెప్పాం కదా, ఫొటోస్ అవన్నీ అయితే బాగా తీసుకొని అందరం తెచ్చుకున్నవన్నీ తినేసి సో రిటర్న్ అయితే స్టార్ట్ అయిపోయాము. రిటర్న్ స్టార్ట్ అయిపోయేటప్పుడు ఇక్కడ అక్కడ జస్ట్ కూర్చొని కన్వీనియంట్గా ఉన్నా సరే ఈగలు అవన్నీ బాగా వచ్చేసాయన్నమాట. సో ఫ్లైస్ ఎక్కువ వచ్చినాయి. సో ఇప్పుడైతే వ్యూ నార్మల్గా అసలు ట్రైన్లోనే వ్యూ కనిపించేది. ఒకప్పుడు మేమైతే వెళ్ళేటప్పుడు ట్రైన్ ఎక్కితే ఇలా కనిపించేది అన్నమాట. ట్రైన్లో చూసేవాళ్ళం ఇవన్నీనా. ఎందుకంటే వైజాగ్లో ఇదంతా కనిపించేది ఏమి ఉండదు అంతగా. నెక్స్ట్ అయితే మా పిల్లలైతే ఇన్ని గోట్స్ని అంతగా వాళ్ళు ఏం చూసుంటారు. జస్ట్ అసలు గోట్ నాకు తెలిసి అయితే మన సిటీలో కానీ కనిపించవు. ఎవరైనా అదేంటి మేమున్న ప్లేస్లో అయితే అసలు లేవు. సో అది వాళ్ళకైతే ఇలా గోట్స్ అవి చూపించాము. నెక్స్ట్ అయితే ఇక్కడ ఒక చర్చ్ ఉంది. ఇది కొండ డాబా గుడి అంటారన్నమాట. జ్ఞానపురం చర్చ్ ఉంటుంది వైజాగ్లో ఉన్న వాళ్ళకి. జ్ఞానపురం చర్చ్ నుంచి ఇక్కడికి బై వాక్ వస్తారంట. సో రిటర్న్లో వెళ్ళేటప్పుడు ఈ చర్చ్ని విజిట్ చేసి వెళ్ళాము. చూద్దాము అసలు ఏంటి అనేసి. చర్చ్ అయితే చాలా బాగుంది అండ్ చాలా పెద్దది కూడా. సో మేమైతే స్టెప్స్ ఎక్కి పైకి వెళ్తున్నాము. దీనికి the stories, history అంతా కూడా అక్కడ బోర్డు మీద పెయింట్ చేసి అయితే ఉంది. బట్ నేనైతే ఇంగుండి మా లేహ చక్కగా ఎక్కేస్తుంది స్టెప్స్. వ్యూ అయితే ఇలా ఉంటుంది. చర్చ్ పైనుంచి చూస్తే చాలా బాగుంది వ్యూ కూడా. మేము కరెక్ట్గా ఇలాగా సన్సెట్ అయ్యే టైంకి వెళ్ళామన్నమాట. సో చాలా వ్యూ అయితే చాలా బాగా వచ్చింది. మనం ఎక్కడెక్కడికో వెళ్ళవసరం లేదు మంచి మంచి వ్యూస్ చూడడం కోసం. సో మన దగ్గర ఉన్న మన చుట్టూ ఉన్న ప్లేసెస్లో కూడా నేచర్ని ఎంజాయ్ చేయొచ్చు అనిపించింది. సో ఇలా ఈ విధంగా అయితే చర్చ్ కూడా చాలా బాగుంది అండ్ చాలా పెద్ద చర్చ్.
ఈ చర్చ్
అప్పుడు 1877లో కావాలి కన్స్ట్రక్ట్ చేశారు. సో ఏంటి దీని హిస్టరీ, అసలు స్టార్టింగ్ నుంచి ఎలా వచ్చింది ఏంటి అవన్నీ సరే ఇక్కడ ఇలాగైతే హిస్టరీ డిస్క్రిప్షన్ అయితే పెట్టారు. సో ఇదంతా నేను చదివాను, అలాగే వీడియో కూడా తీసాను. ఇదిగోండి.
దీన్ని ఏమంటారు, వ్యూ మొత్తం ఆ టెంపుల్ వ్యూ అంతా ఇలా ఉంటుంది. సంథింగ్ మ్యాప్ అది. చర్చ్ లోపలికి ఎప్పుడైతే వచ్చామో చర్చ్ లోపల ఆల్రెడీ క్యాండిల్స్ అక్కడ ఉన్నాయన్నమాట. సో ఇలా చర్చ్ అయితే ఇంతే, ఇదే చర్చ్. బట్ చుట్టూ ఉన్న ఏరియా అయితే చాలా పెద్దది ఉంది. అండ్ అక్కడ ఉండడానికి రూమ్స్ కూడా ఉన్నాయి, అవన్నీ కూడా ఉన్నాయి, ఫెసిలిటీస్ కూడా అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. సో ఎవరైనా వచ్చినా వాళ్ళు స్టే చేయడానికి రూమ్స్ అవన్నీ ఉన్నాయి. సో ఇలా అందరం అయితే క్యాండిల్స్ అయితే వెలిగించాము. చర్చ్లోని క్యాండిల్స్ అవన్నీ వెలిగించాము అందరం. అక్కడ క్యాండిల్ ప్యాకెట్ రెడీగా ఉంది. సో ఒక్కొక్కరు ఒక్కొక్క క్యాండిల్ అయితే వెలిగించాము. మొత్తానికి అయితే ఒక సండే కంప్లీట్గా ఇలా అయితే గడిచింది. సో చక్కగా అన్నీ లంచ్ అది చేసి మేము ఇలా బయలుదేరాము. బయలుదేరి ఇదంతా మీకు చూపించాం కదా, ఇలా అయితే ఎంజాయ్ చేసాము. ఎంజాయ్ చేసి ఇంక ఇంటికైతే వెళ్ళిపోయాము. సో ఇలా అయితే మా డే గడిచింది. ఇంకా ఈ వీడియోని అయితే ఇక్కడ ఎండ్ చేస్తున్నాను. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Okay, bye bye.